హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. Just ఐదు నుంచి పది నిమిషాలలో అయిపోయే ఒక పర్ఫెక్ట్ ఈవినింగ్ స్నాక్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అన్నీ ఇంట్లో ఉండే వాటితో చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా రెండు క్యారెట్లు తీసుకుంటున్నాను. carrot పైన తొక్క తీసి ఇలాగ పెద్ద రంధ్రాలు ఉన్న గేటుతో తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బంగాళదుంప పైన తొక్క తీసేసి ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి తురుముకోవాలి. ఇలాగ బంగాళదుంపను అలాగే carrot ని తురుముకున్నాం కదా, ఇప్పుడు ఈ రెండింటిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఒక గిన్నెలోకి మనం తురిమి పెట్టుకున్న carrot తురుము, ఆలు తురుము వేసుకొని ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక ఎండు మిరపకాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే జీలకర్ర కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని, కార్న్ఫ్లోర్ ఒక హాఫ్ కప్పు, అలాగే బియ్యం పిండి ఒక కప్పు దాకా వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఒత్తుతూ కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలపండి. నీళ్ళు మాత్రం అస్సలు వేయొద్దు. మనం పచ్చి ఆలు వేసాం కదా, పచ్చి బంగాళదుంప నీళ్ళు ఊరుతాయి, అందుకని నీళ్ళు అస్సలు వేయొద్దు. అవసరం పడితే ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి, సరిపోతుంది. ఇలాగ నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇలాగా బ్యాటర్ లాగా చేసుకోండి. అంటే ఒక ముద్దలాగా చేసుకోండి. ముద్దలాగా చేసుకున్న తర్వాత చేతికి కొంచెం నూనె అనేది పూసుకోండి. నూనె అప్లై చేసేసి మీకు నచ్చిన షేప్ చేసుకోండి. నేనైతే సిలిండర్ షేప్ చేసుకున్నాను. ఇలాగా షేప్స్ చేసేటప్పుడే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నూనె అనేది పెట్టుకోండి. నూనె హీట్ అయ్యే లోపల మనం షేప్స్ అనేవి చేస్తాము. ఇలాగ షేప్స్ అన్నిటినీ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న ఈ షేప్స్ అన్నిటినీ బాగా హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటి వేయండి. మీరు ఈ షేప్స్ చేసిన తర్వాత ఎక్కువసేపు పెట్టద్దు. ఎక్కువసేపు పెట్టకుండా వెంటనే మనం కుక్ చేసుకోవాలి. ఇలాగ బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకొని ఒక నిమిషం పాటు గరిటెతో కలపద్దు. ఒక నిమిషం తర్వాత అప్పుడు రెండో వైపుకు మార్చుకోండి. రెండో వైపుకు మార్చుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి క్రిస్పీ ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అవుతుంది. మీకు ఎన్ని కావాలి అంటే అన్నీ కూడా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు మిస్ కాకుండా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.